పిఠాపురం మండలం నవకండ్రవాడ గ్రామానికి చెందిన మోర్త సుజాతకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఈమెకు చిన్న వయసులో రెండు కిడ్నీ పాడైపోయాయి. కిడ్నీ మార్చడానికి సుమారుగా పదిహేను లక్షలు అవుతుందని డాక్టర్లు తెలిపారు. ఆర్థికంగా వెనుకబడిన ఉన్న కుటుంబం చిన్నపిల్లలు ఇద్దరిని చూసి తల్లిదండ్రులు చాలా వేదన చెందుతున్నారు. ఈ విషయం ముదర సోమరాజుకి తెలియజేయగా వెళ్లి పరిశీలించి మీకు అండగా ఉంటామని మన ఊరు మనందరి బాధ్యత తరపున సుజాతకు మనవంతు సాయం చేయాలని కోరగా సేకరించిన మొత్తం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆర్థిక సాయం అందజేసి మీకు ఎప్పుడు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదర సోమరాజు, మాక శ్రీను, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాకు తెలిసిన వెంటనే మేము ఏమనుకున్నాం అంటే ఏదో మంచి కార్యక్రమం చేయాలనుకుని గ్రూప్లో పెట్టగానే, సపోజ్ ఇలా మేము గ్రూప్లో పెట్టిన మమ్మల్ని నమ్మి ఈ కుటుంబానికి ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా పది రూపాయలు ఇచ్చారు, పదివేలు ఇచ్చారండి. అలా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా చాలా సపోర్ట్ చేశారండి. ఇది ఏంటంటే జస్ట్ మా చిన్న ఆర్థిక సహాయం మాత్రమే. ఇంకా మీకు ముందు ముందు చాలామంది సపోర్ట్ చేస్తారు. కానీ ఈ అమ్మాయి ధైర్యంగా ఉండి ముందుకెళ్ళాలండి. అదేంటండి, ఈ కుటుంబానికి వీళ్ళందరూ మేము అందరూ సపోర్ట్గా ఉంటామని, గ్రామం తరపున కాకుండా బయట నుంచి కూడా మేము తీసుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తామని ఈ అమౌంట్ చేతికి అందిస్తాం. పిఠాపురం మండలం నవకొండవాడ గ్రామ గ్రామస్తులైన మోత నారాయణ గారి అమ్మాయి సుజాత అండి. వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఆ అమ్మాయికి ఇద్దరు చిన్న పాపలండి. అదే రెండు కిడ్నీలు ఫెయిల్ పాడైపోయాయండి పాపం. అయితే డాక్టర్ని సంప్రదించగా డాక్టర్ గారు పదిహేను లక్షలు అవుతుందని చెప్పారండి. వారు చాలా పేద కుటుంబం అండి పాపం. వారు పొట్టాడితే కానీ పాపం రోజు కష్టపడి కష్టపడితే కానీ పాపం తెచ్చుకుని తినే రోజులండి వీళ్ళకి. అయితే వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యరీత్యా చాలా క అమ్మాయికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి పాపం. అయితే ఇంట్లో ఇప్పుడు ఇల్లు అమ్మేసన్నా చేయడానికి కూడా అంత డబ్బు లేదండి పాపం వాళ్ళ దగ్గర. అయితే మా వంతు కృషిగా మా గ్రామం తరపున ప్రతి ఒక్కరి దగ్గర కలెక్ట్ చేసి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఆర్థిక సాయం అందజే అందజేయడం జరిగిందండి. ఎవరైతే పది రూపాయల నుంచి పదివేల వరకు మాకు ఆర్థిక సహాయం అందించారో వారందరికీ రెండు చేతులు పెట్టి ధన్యవాదాలు.